Hi friends, welcome back to Dil Cooking Channel. Dil Cooking ఛానల్లో ఇవాల్టి మన recipe వచ్చేసి Andhra special aavakaya. summer లో మాత్రమే వచ్చే మామిడికాయలతో కొత్త ఆవకాయను ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూపించబోతున్నాను. నేను చెప్పే ఈ కొలతలతో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నాను. ముందుగా ఆవాలు, మెంతులు, ఉప్పును ఒక రోజంతా ఎండలో పెట్టి తర్వాత పౌడర్ చేసి పెట్టుకోండి. తర్వాత ఈ recipe కి మీడియం సైజులో ఉండే మామిడికాయలను ఒక ఐదు మామిడికాయలను తీసుకొని వెనకాల తొడిమను కట్ చేసుకోండి. తర్వాత ఈ మామిడికాయలను నీట్గా వాష్ చేసి తడేమీ లేకుండా బాగా తుడవండి. తర్వాత ఫ్యాన్ గాలికి ఒక పది నిమిషాలు ఆరనివ్వండి. తర్వాత ఈ మామిడికాయలను మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా కట్ చేసుకోండి. ముక్కలకి ఇలా మధ్యలో ఉన్న లేయర్ను తీసేయండి. తీసేసి ఇలా బాగా తుడవండి. కప్పు కొలతలతో ఈ recipe ని మీకు చూపించబోతున్నాను. ఈ ముక్కలను కొలిస్తే నాలుగు కప్పుల వరకు mamidikaya ముక్కలు వచ్చాయి. మీరు ఇంట్లో ఉన్న ఏ కప్పుతో అయినా కొలుచుకోండి, కానీ అన్ని ఇంగ్రీడియంట్స్ అదే కప్పుతో వేసుకోండి. మెజర్మెంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ముందుగా అరకప్పు వేరుశనగ నూనెను ముక్కలన్నిటికీ బాగా పట్టేలాగా అప్లై చేయండి. ఇలా చేయడం వల్ల ముక్క త్వరగా మెత్తబడదు. తర్వాత వేరొక బౌల్లోకి ఒక కప్పు కారం, ముప్పావు కప్పు సాల్ట్, ఒక కప్పు ఆవాల పిండి, ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ మెంతుల పొడి, ఒక టీ స్పూన్ మెంతులను వేసుకొని బాగా కలపండి. ఇలా సపరేట్గా కలపడం వల్ల మసాలాలన్నీ బాగా కలుస్తాయి. తర్వాత ఈ కారాన్ని ముక్కలలోకి వేసుకొని అందులోనే పావు కప్పు వెల్లుల్లిపాయలను కూడా వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత అందులో ఒక కప్పు వేరుశనగ నూనెను వేసుకోండి. ఇందాక ముక్కలకి పట్టించడానికి హాఫ్ కప్పు వేసాం కదా, ఇప్పుడు ఒక కప్పు వేసుకోండి. మొత్తం ఆయిల్ వచ్చేసి ఒకటిన్నర కప్పు. నాలుగు కప్పుల mamidikaya ముక్కలకి ఒకటిన్నర కప్పు నూనెను వేయాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక మూడు రోజులు ఉదయం సాయంత్రం అలా కలుపుతూ ఒక మూడు రోజుల పాటు అలా వదిలేయాలి. మూడు రోజుల తర్వాత చూడండి, నూనె పైకి తేలి ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు మనకి uuragaya రెడీ అయిపోయింది. దీనిని పొడిగా ఉన్న జాడీలోకి కానీ డబ్బాలోకి కానీ తీసి పెట్టుకోవాలి. ఇది సంవత్సరం పాటు మనకి నిల్వ ఉంటుంది. ఇదే కొలతలతో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా చాలా బాగా కుదురుతుంది. వేడి వేడి అన్నంలోకి ఇలా ఆవకాయను వేసుకొని నెయ్యిని కూడా వేసి తిన్నట్లయితే ఆ రుచే వేరు.
ఈ recipe కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త recipe తో మళ్ళీ కలుద్దాం. Thank you. Thanks for watching.